గోవిందా గోవిందా. ఈరోజు రీతు సిద్ధార్థ గారు 7 వారాలు వెంకటేశ్వర స్వామి వ్రతం చేసి ఎనిమిదో రోజు అన్న సమారాధన చేస్తున్నారు. ప్రతి ఒక్క ఈవిడితో రెండో ఆవిడ. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామి వ్రతం అని చెప్పి 7 వారాలు చేస్తూ ఎనిమిదో వారం చేస్తున్నారండి. ఈరోజు అన్న సమారాధన చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీభవ. గోవిందా గోవిందా. అందరూ ఒకసారి గట్టిగా గోవిందా గోవిందా గోవిందా.
గోవింద.
అన్నదాత సుఖీభవ అంటూ భోంచేయండి అందరూ.
కొంచెం వేసి పెట్టండి కూర ఎక్కువ.
గోవిందా గోవిందా అంటూ ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. ఒక్కొక్కరు ఒక్కొక్క వాటర్ ప్యాకెట్ తీసుకోండి, ఇక్కడ వాటర్ ఉన్నాయి. గోవిందా గోవిందా. స్వామి ప్రసాదం తినండి వచ్చి స్వామి దండం పెట్టుకున్న తర్వాత. కింద చేయబెట్టండి. ఆ లైన్లోకి వెళ్ళండి, లైన్లోకి వెళ్ళండి, లైన్లోకి వెళ్ళండి, వస్తారు. అటు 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 వెళ్ళిపోలే, లైన్లోకే చెప్పాడు. వస్తే వస్తాను, లేకపోతే మీరే వడ్డించాలని. ఆకులు చూసుకొని తీసుకోండి, ఒక్కొక్కటే రెండేసి వచ్చేస్తాను గురు, రెండు వచ్చే మీకు ఆకులు చూడండి, ఒకటి తీయండి ఒకటి, ఎందుకంటే తర్వాత ఇబ్బంది అవుతున్నాం ఆకులు లేకుండా. షాపులో ఒకటి తీయట్లేదు ఇక్కడ. తీయండి దయచేసి, డబ్బా ఉంది, ఇగోండి డస్ట్బిన్ ఇక్కడ పెట్టాం, ఈ డస్ట్బిన్లు వేయండి వాటర్ ప్యాకెట్లు, అలాగే అవి కూడా. మా రైస్ ఇప్పండి, మా రైస్ ఇప్పండి. అలా కలిపేసేయండి. నందన గోవింద.